చాలామందికి uggani అంటే చాలా ఫేవరెట్ అనమాట. బట్ ఏంటంటే కొన్నిసార్లు మిస్టేక్ చేస్తారు. అందుకనే అస్సలు సరిగ్గా కుదరదు, పచ్చివాసన వచ్చిద్ది. సో అలా పచ్చివాసన రాకుండా uggani మరింత టేస్ట్గా ఉండాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. అసలైన rayalaseema uggani ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమైద్ది. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి మనము ఎన్ని బొరుగులు అయితే వేసుకుంటామో అంతకు తగ్గట్టు వాటర్ వేసుకోండి. నేను కడాయికి కొన్ని వాటర్ తీసుకున్నాను, ఒక సగం. ఇప్పుడు ఏంటంటే మీకు ఎన్ని కావాలో బొరుగులు అన్నీ ఈ వాటర్లో వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు కప్పులు వాడుతున్నాను, అంటే పావు కేజీ బొరుగులు వాడుతున్నాను నేను ఇక్కడ. వీటిని వాష్ చేయాల్సిన అవసరం లేదు, నీళ్ళల్లో నానబెడితే సరిపోయిద్ది అనమాట. ఏమైనా డస్టికల్ పార్ట్స్ ఉంటే అడుక్కెళ్ళిపోతాయి. సో ఇలా నానపెట్టుకోండి ఒక twenty minutes or thirty minutes. ఎంత బాగా నానపెట్టుకుంటే uggani అనేది అంత బాగా వచ్చిద్ది అనమాట. సో ఒకసారి ఇలా చేత్తో కలుపుకోండి, బొరుగులన్నిటికీ వాటర్ బాగా పట్టేసి త్వరగా నానిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒకటి చెప్పాలి ఏంటంటే బొరుగులు రెండు రకాల బొరుగులు ఉంటాయి. ఒకటి ఉప్పు బొరుగులు, ఒకటి ఇంకో సప్ప బొరుగులు అంటాం కదా అవి. ఇవి నేను ఉప్పు బొరుగులు తీసుకున్నాను. ఇవంటే చాలా గట్టిగా ఉంటాయన్నమాట, వేయగానే ఒక అరగంటకి అలా నానతాయి. ఇంకో రకం బొరుగులు ఏంటంటే నీళ్ళల్లో వేయగానే మెత్తబడిపోతాయి కాబట్టి అవి వాడకండి ఉగ్గానికి, ఇవి మాత్రమే వాడుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో పుట్నాల పప్పు లైట్గా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి సరిపోతాయి. ఇవి ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే మనము పొడి చేసి డైరెక్ట్గా వేస్తే కొంచెం లైట్గా పచ్చివాసన వస్తాయన్నమాట. సో అందుకనే ఇలా కొంచెం నేను లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసి పొడి చేయడం వల్ల ఏంటంటే మనం uggani తినేటప్పుడు పచ్చివాసన అనేది రాదు పుట్నాలు. సో మరి ఎక్కువ ఏగనివ్వకండి, మళ్ళీ చేదు వస్తాయి. ఇలా జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఏంటంటే బొరుగులు బాగా నానుంటాయి. సో చూసారు కదా, ఈ టైప్ బొరుగులు అయితే తీసుకోండి. ఇలా వాటర్ని వంపేసుకోండి హ్యాండ్తో పిండుకొని. ఒక హ్యాండ్తో కొంచెం కష్టమైద్ది, అందుకనే టూ హ్యాండ్స్ తోటి మంచిగా వంపేసుకోండి వాటర్ మొత్తాన్ని. వాటరు ఎంత వంపేసుకుంటే అంత పొడి పొడిగా ఉండిద్దన్నమాట. సో ఇలా రెండు చేతులతోటి వాటర్ని పిండుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. సో ఫైనల్గా ఇలా అయితే వచ్చేసాయి అన్నమాట. ఎక్కడ తడి లేదు, పొడి పొడిగానే ఉన్నాయి.
సో ఇవి ఏంటంటే ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. మనం ఇప్పుడు ఉగ్గనిలోకి పొడి చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పుట్నాలు, సో పుట్నాలు వేసి ఒక ఏడెనిమిది పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి చాలు. ఇవి రెండే చాలు అనమాట. ఇవి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా పట్టుకోకండి. మరీ మెత్తగా పట్టుకుంటే టేస్ట్ అనేది బాగోదు. సో నేను చూపిస్తున్నట్టు ఇలా కొంచెం బరక బరకగానే పట్టుకోండి. ఇలా పొడి పెట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏంటంటే మనము ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇక్కడ నేను స్పైసీకి తగ్గట్టు, ఇక్కడ బాగా స్పైసీగా ఉంటాయి కాబట్టి నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, రెండు కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. మీరు స్పైసీ తినేదాన్ని బట్టి, మీ స్పైసీ లెవెల్స్ని బట్టి, మిర్చి స్పైసీని బట్టి కట్ చేసుకోండి.
అంటే.
ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ మరీ ఎక్కువ వేయద్దు, ఎక్కువ ఆయిల్ వేస్తే టేస్ట్ అనేది బాగుండదు, చెప్తున్నాను ముందే. So one table spoon oil అయితే సరిపోయిద్ది. ఆయిల్ వేడైన తర్వాత మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, నచ్చకపోతే కొన్ని వేసుకోండి. నేనైతే one table spoon ground nuts వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు అనేది ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేస్తే ఇలా పగుళ్ళు వస్తాయన్నమాట. ఇలా గ్రౌండ్ నట్స్ పేలాయి అనుకుంటే అప్పుడు అవి బాగా ఫ్రై అయినట్టు, అదొకటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవి రెండు వేసుకొని ఆవాలు చిటపటలాడితే సరిపోతాయి అన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై చేయకండి, పోపు మాడిపోతే పోపు స్మెల్ వచ్చిద్ది, మాడిన స్మెల్. సో అందుకనే పోపు ఎక్కువ మాడనివ్వకండి, జస్ట్ ఆవాలు చిటపటలాడితే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం కరివేపాకు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇవి పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అన్నీ ఒకేసారి వేసారు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవుతాయా అని. సో అదేం లేదు, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవుతాయి ఆనియన్స్తో పాటు వేస్తే. ఇన్ కేస్ మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి సన్నవే తీసుకున్నాను కాబట్టి మంచిగానే ఫ్రై అయ్యాయి. సో ఇప్పుడు ఇలా మంచిగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది, మరి ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వచ్చిద్ది. సో కొంచెం పసుపు వేసుకొని ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. అడుగు మాడకుండా చూసుకోండి. ఇలా కింద నుంచి ఇలా కలుపుతూ ఉంటే అడుగు అనేది మాడదన్నమాట కడాయికి. ఇలా మంచిగా పోపు అంతా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నాకైతే నేను తీసుకున్న పావు కిలోకి నాకు స్పూన్ సాల్ట్ సరిపోయిద్ది. ఎందుకంటే ఆల్రెడీ మనము పప్పు సారీ ఉప్పు బొరుగులే తీసుకున్నాం కాబట్టి ఉప్పు కొంచెం తక్కువగానే పట్టిద్ది. సో ఇప్పుడు అలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా బొరుగులు, ఆ బొరుగులు వేసుకోండి. ఇవి బొరుగులు ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు, మరమరాలని, బొరుగులని, ఇంకా ఇంకా ఏదో ఒకటి ఏదో వాడతారు.
మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను.
సో.
సో ఇలా మంచిగా బొరుగులు ఒకసారి తిప్పుకున్న తర్వాత లాస్ట్లో ఇలా పొడేసుకొని ఈ పొడి మొత్తం మళ్ళీ బొరుగులకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. బాగా తిప్పుకోవాలి, అడుగు నుంచి కలుపుకోవాలి. అప్పుడే ఈ పొడి అనేది బొరుగులకి బాగా పట్టిద్ది uggani మొత్తానికి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఒక స్పూన్ కొంచెం బొరుగులు తీసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి. అది ఇష్టం ఉంటే చల్లుకోండి, లేకపోతే లేదు. ఈ ఉగ్గానిలో చాలామంది పచ్చిమిర్చి బదులు కారం వేస్తారు. కారం వేస్తే అంత టేస్ట్ అనిపించదండి. పచ్చిమిర్చితో చేస్తేనే టేస్ట్ అనేది బాగుండిద్ది. Uggani అంటే చాలామందికి తెలియదు ఇక్కడ. నేను ఫస్ట్లో మా నా పెళ్ళైన కొత్తలో uggani చేస్తే ఇదేంటి అన్నారు <laughs> చాలామంది. దీన్ని uggani అంటారు అని చెప్పాను నే మా అత్త వాళ్ళకి. మా హస్బెండ్కి కూడా నేను నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం ఇది చేసి పెట్టాను. అప్పటి నుంచి తనకు ఫేవరెట్ అయిపోయింది. వీక్లీ వన్స్ అయినా అడుగుతారు ఇలా uggani చేసి పెట్టమని. అందుకనే మా ఇంట్లో వీక్లీ వన్స్ uggani అయితే ఖచ్చితంగా ఉండిద్ది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్. ఈ recipe మా అమ్మమ్మ అమ్మకి నేర్పింది, అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. అమ్మ వాళ్ళు నంద్యాలలో ఉన్నప్పుడు డైలీ ఇవే తినేవాళ్ళంట. సో ఇక్కడ ఏంటంటే పెళ్ళిళ్ళకి కూడా ఇదే పెట్టేవాళ్ళంట. ఇది లేకుండా పెళ్ళిళ్ళు అయితే అస్సలు జరగవు. పెళ్ళిళ్ళలో మార్నింగ్ టిఫిన్ అంటే uggani.